హలో అండి, ఈరోజు మా అత్తయ్య మా అంశుకి ఇష్టమని కొబ్బరి లడ్డూలు చేస్తున్నారండి. ఇక్కడైతే
మేము ఇక్కడ కొబ్బరి లడ్డూలు చేయడానికి ఇక్కడ 4 కొబ్బరికాయలు అయితే తీసుకున్నామండి. 4 కొబ్బరికాయలు ఇలా చిన్న ముక్కల కింద అయితే కట్ చేసేసుకున్నాము. ఇప్పుడు అత్తయ్య వాటిని మిక్సీలో పడుతున్నారండి మెత్తగాని. కొబ్బరి కూరతో కూడా కోరుకోవచ్చు, కానీ ఎలా అయితే బాగుంటుంది అనేసి అత్తయ్య మిక్సీ పడుతున్నారనమాట. మా అంశుకి చాలా ఇష్టమండి కొబ్బరి లడ్డూలు. మా అత్తయ్యని అడిగాడంట వాడు సాయంత్రం వచ్చేలాగా చేసేయని. ఇంక మా మావయ్య చేత అయితే కొబ్బరికాయలు కొట్టించేసి ఇంక ఇలా రెడీ చేసేసారు అత్తయ్య. ఇంక మేమైతే పొయ్యి బయట పెట్టేసుకున్నామండి, ఎందుకంటే ఇలా ఎక్కువ ప్రాసెస్ ఉంటుంది కదా, ఎక్కువ తిప్పుతూ ఉండాలి మాడిపోకుండా. అందుకని ఇంకా మేము బయట పెట్టేసుకున్నామండి.
బెల్లం ఇప్పుడైతే మెత్తగా చితగ్గొట్టుకోవాలి. అర కేజీ బెల్లం అయితే తీసుకున్నామండి. కొబ్బరికాయలు అయితే ఒక 4 కాయలు తీసుకున్నాం, అర కేజీ బెల్లం తీసుకున్నాము. కొంచెం అయితే వాటర్ వేసుకోవాలండి. కొంచెం వాటర్ వేసుకున్న తర్వాత అప్పుడు బెల్లం వేసుకోవాలి.
ఇప్పుడైతే వాటర్ మరుగుతున్నాయి కదండి, ఇప్పుడైతే బెల్లం వేసేసుకోవాలి.
ఇప్పుడైతే బెల్లం వేసుకున్నాం కదా, ఇంకా కలుపుతూ ఉండాలన్నమాట.
బెల్లం కరిగాక నోట్లో వేసుకో.
అది బెల్లం కరిగాక అప్పుడు పాకం కొంచెం వచ్చాక అప్పుడు కొబ్బరి కూర వేసుకోవాలి.
సింపుల్ వంట అండి, పిల్లలకు మంచిది.
పిల్లల హెల్త్కి చాలా మంచిది కదండి. మేమైతే ఇది బయట పెట్టుకున్నామండి పొయ్య, ఎందుకంటే లోపల వేడి వస్తుందని, బయట అయితే గాలేస్తుంది కదా అనేసి ఇలాగ పెట్టుకున్నాం అనమాట. ఇది కొంచెం టైం పడుతుంది కదా. ఇది కొబ్బరి కూర వేసిన తర్వాత ఒక అరగంట పైనే పడుతుందండి అవ్వడానికి. అందుకని ఇంకా బయట పెట్టుకున్నాం, కూర్చోవడానికి కూడా బాగుంటుంది కదా అనేసి.
ఇప్పుడు బెల్లం అయితే బాగా కరిగిపోయింది కదా, ఇందాక మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్నాం కదండి కొబ్బరి కూర, అదైతే ఇప్పుడు వేసేసుకోవాలి. అది వేసేసుకున్న తర్వాత ఇంకా కలుపుతూ ఉండాలన్నమాట. అత్తయ్య ఇంట్లో ఏది వండినా అక్కలకి, మాకు, తర్వాత అత్తయ్య వాళ్ళకి ముగ్గురు సమానంగా అయితే వేస్తారండి. ఒకరికి ఎక్కువ ఒకరు తక్కువ కాకుండా చూస్తారనమాట ఏది చేసినాని.
కొబ్బరి కూర వేసిన తర్వాత ఇంకా అలా కలుపుతూ ఉండాలండి ఎక్కువసేపు, ఎందుకంటే మాడిపోద్ది కదా, కలుపుకుంటూ ఉండాలన్నమాట. అలాగా అది కొంచెం జిగురు వచ్చే వరకు, కలర్ మారే వరకు అయితే అలాగే తిప్పాలి.
మూత అయితే పెట్టకూడదండి, మూత పెడితే మళ్ళీ మాడిపోద్ది కదా, అందుకని మూత పెట్టట్లేదు, ఇంకా అలా కలుపుతూ ఉండాలి.
అదైతే చాలా మటుకు కొంచెం అయితే దగ్గరికి అయిపోయిందండి. అంటే ఇంకా కొంచెం మనకి ఉండ కింద తయారవ్వాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే ఇంకా సేపు అలాగా మగ్గపెట్టాలి. అలా తిప్పడం వల్ల అయితే ఎక్కడ మాడలేదండి, అడుగంటలేదు. ఇప్పుడైతే చూసారు కదా, బ్రౌన్ కలర్ అయితే వచ్చేసిందండి. ఉండ అయితే రెడీ అయిపోద్ది. దగ్గరికి అయిపోయింది అనమాట, పట్టుకుంటే ఉండ అయిపోయేలాగా. అదిగోండి పక్కన అయితే ఇంకా కొంచెం నెయ్యి వేసుకుని జీడిపప్పు బాదం పప్పు అయితే అత్తయ్య ఫ్రై చేస్తున్నారు అందులో వేయడానికి. నేనైతే జీడిపప్పు బాదం పప్పు అయితే చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నానండి. ఎందుకంటే మళ్ళీ పిల్లలకి పెద్ద ముక్కల కింద వచ్చినాయి అంటే తినరండి సరిగ్గా, అందుకని చిన్న ముక్కల కింద కట్ చేసి వేసాను. ఇప్పుడైతే ఇంకా ఇది కూడా రెడీ అయిపోయింది. ఇది దించేసుకుని ఇంకా మనం జీడిపప్పు బాదం పప్పు ఫ్రై చేసుకున్నాం కదా, అదైతే కలుపుకోవాలి. ఇంకా ఇది కూడా రెడీ అయిపోయిందండి కొబ్బరి నూజు. ఇప్పుడు అందులో ఇందాక ఫ్రై చేసుకున్నాం కదా బాదం పప్పు జీడిపప్పు దించేసుకుని అదైతే కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత ఇంకా చిన్న చిన్న లడ్డూల కింద అయితే తయారు చేసుకోవాలి. అత్తయ్య అయితే చిన్న లడ్డూలే చేస్తారండి, ఎందుకంటే పిల్లలకి స్నాక్స్ పెట్టడానికి బాగుంటాయి కదా, ఇంకా అందుకనే చిన్న లడ్డూలు అయితే చేస్తున్నారు చిన్నగాని. అత్తయ్య లడ్డూలు చేస్తుంటే ఇలాగా అక్క కూడా వచ్చిందండి. అక్క కూడా వచ్చి అయితే లడ్డూలు చేశారు ఇద్దరుని. ఇంకా చేసిన తర్వాత మేమిద్దరం అయితే టేస్ట్ చూసామండి, చాలా బాగా వచ్చినాయి. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేశారా ఒకసారి చెప్పండి కామెంట్లో. పిల్లలకు కూడా టైం అయిపోయిందండి, స్కూల్ నుంచి వచ్చేసారు. వచ్చిన వెంటనే అయితే అలా కాళ్ళు చేతులు కడుక్కుంటారనమాట ఇద్దరుని.
అయితే స్కూల్ నుంచి వచ్చేసామండి. మా నానమ్మ మా అమ్మ అయితే మా కోసం కొబ్బరి లడ్డూలు చేసి ఉంచారు. మా అక్క నేను టేస్ట్ చేసాము. నాకైతే కొబ్బరి లడ్డూలు చాలా నచ్చినాయండి. మా కోసం ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఒక సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.